గత వారం గాలిదుమ్ములో 5 సంవత్సరాల మొక్క పడిపోయిన మొక్క దగ్గర ఇప్పుడు మనం ఉన్నాం. అంటే అంత పెద్ద మొక్క కూడా ఈ గాలిదుమ్ముకి పడిపోయింది కాబట్టి పామాయిల్ రైతులంతా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది మనకి ఈ వారం రోజుల కింద వచ్చిన గాలిదుమ్ముకి ఈ పామాయిల్ మొక్క పూర్తిగా పడిపోవటం జరిగిందనమాట. అందుకనే పామాయిల్ గాలిదుమ్ములు వచ్చినప్పుడు కొంచెం మనం జాగ్రత్తగా చూడాల్సిన అవసరం అయితే ఉంది. చూసారుగా, దీనికి కొంచెం ఏర్లు చాలా తక్కువ ఉంటాయి పామాయిల్కి. ఆ కింద మొదట్లో తప్ప ఎక్కడ కూడా మనకి ఏర్లు కనిపించవు అనమాట. సన్న ఏర్లు తప్ప దీనికి బలమైన ఏర్లు ఉండటానికి ఆస్కారం లేదు. ఇది 5 సంవత్సరాల మొక్క. చూసారుగా ఎలా పడిపోయిందో గాలిదుమ్ముకి. అందుకనే గాలిదుమ్ములు వచ్చినప్పుడు మనం కొంచెం వాటర్ కూడా జాగ్రత్తగా గీయటమా లేకపోతే తగ్గించుకోవటమా ఏదో ఒకటి చేయకపోతే మనకి ఇబ్బంది అవుతుంది అనమాట. ఇట్లనే పడిపోవటానికి ఆస్కారం ఉంటుంది. అందుకనే రైతులు, పామాయిల్ వేసిన రైతులు ఈ మే నెల మొత్తం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇది మాత్రం పూర్తిగా పడిపోయింది. ఇంకా మనకి ఒక 2-3 మొక్కలు మాత్రం మామూలుగా ఒరిగిపోవడం జరిగింది. 2-3 ఎందుకు, ఒక 6-7 మొక్కలు ఉన్నాయి మనకి. మీకు అది కూడా చూపిస్తాను ఎలా ఒరిగింది అనేది. ఇంకొక గాలి దుమ్ము వస్తే అవి కూడా పడిపోయే ఛాన్స్ ఉంటుంది. అంటే మనం 5 సంవత్సరాలు ఇక చూసారు కదా, ఈ మొక్క కూడా ఒరిగిపోయింది చూసారుగా. ఇట్లా మనకి మొక్కలు 5-6 సంవత్సరాల మొక్కలు ఒరిగిపోయినంటే ఇబ్బంది అయింది కదా. ఈ ఫామ్ ఆయిల్ చెట్లు గాలిదుమ్ములకు పడిపోకుండా ఉండాలంటే మనం 3 జాగ్రత్తలు అయితే కంపల్సరీ తీసుకోవాలి. ప్రతి పామాయిల్ రైతు కూడా 3 జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోవాలి. ఒకటి, మనం జేసీబీ పెట్టి మనం ఈ గుంతలు తీయకుండా ఉండాలి. మొక్కలు వేసే ముందు మనం జేసీబీ పెట్టి ఈ గుంతలు తీసి మొక్కలు వేసినట్టయితే ఆ సాయిల్ మొత్తం మళ్ళీ గట్టి పడటానికి మనకి ఒక 10 ఇయర్స్ పడుతుంది. ఈలోపు మనకి చెట్టు పెద్దగా అయిపోయి ఆటోమేటిక్గా గాలిదుమ్ములు వచ్చినప్పుడు ఆ సాయిల్ లూజ్ అయిపోయి, ఆ వర్షాలు వచ్చినప్పుడు కానీ లేకపోతే గాలిదుమ్ములు వచ్చినప్పుడు కానీ అది లూజ్ అయిపోయి మనకి ఆ చెట్టు పడిపోతుంది. ఇంకొకటి ఏంటంటే మనం వాటర్ కూడా చెట్టు మొదట్లో ఇచ్చి ఎక్కువసేపు మనం ఇస్తాం కాబట్టి ఆ చెట్టు మొదట్లో అక్కడ మొత్తం లూజ్ అయిపోయి ఫస్ట్ ఆ చెట్టు ఒరిగిపోవటానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మనం ఈ మే నెలలో కొంచెం వాటర్ కూడా కొంచెం తగ్గించి అంటే గాలిదుమ్ములు రాని సమయంలో మనం వాటర్ ఇచ్చి మోటార్ బంద్ చేసుకునే ప్రయత్నం చేయాలి. తర్వాత మనం ఇచ్చే వాటర్ కూడా ఒక 2 అడుగులు 3 అడుగుల దూరాన మనం ఇచ్చుకుంటే సరిపోతుంది. ఎక్కువ మనం మొదట్లో వాటర్ పెట్టినట్టయితే ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ రావడానికి వస్తుంది. ఇక్కడ చూశారు కదా, డైరెక్ట్ వాళ్ళు మొదల దగ్గరే చెట్టు దగ్గర వాటర్ ఇచ్చారు కాబట్టి అది లూజ్ అయిపోయి ఒరిగిపోవటానికి ఆ ఛాన్స్ ఉందన్నమాట. అదే మనం 2 అడుగుల దూరం కనుక ఇచ్చుంటే మనకు ఆ ప్రాబ్లము వచ్చేది కాదనమాట.